పేదలకు ఇళ్ల పట్టాలు ఎలా ఇస్తారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇక్కడ నలభై కోట్లు, అక్కడ అరవై ఐదు కోట్లు, అంటే సుమారు వంద కోట్లకి పైగా అక్కడ ఉన్నటువంటి మట్టిని మీరు అక్కడ శ్రీకర్ విల్లాస్లో మీరు పోయించుకున్న మాట వాస్తవం కాదు. లేదు, మీరు ఎటువంటి అవినీతి కూడా దాంట్లో పాల్పడలేదంటే మీరు రండి, జనసేన పార్టీ తరపు నుంచి మేము వస్తాం. ల్యాబ్కి అక్కడ ఉన్నటువంటి మట్టిని ల్యాబ్కి పరీక్షకి పంపించడానికి మీరు సిద్ధంగా ఉండారా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. అలాగే రెండో పాయింట్, ఎలక్షన్ల ముందు ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తాను నేను చీరలు పెట్టి అని చెప్పారు. దాంట్లో ఇరవై ఒక్క వేల మందికి మీరు పట్టాలు ఇచ్చారు ఆ రోజు. కానీ అది ఏ విధంగా అంటే పేదలకు ఇవ్వాల్సినటువంటి పట్టాలు అంటే మీరు ఆ స్థలాలు కొనుగోలులో మీకెంత కమిషన్లు వచ్చినాయి, లేకపోతే మీ సుపుత్ర రత్నానికి ఎంత కమిషన్లు వచ్చినాయి, అవి ఎంక్వైరీలో తేలుతాయి. కానీ మాకున్నటువంటి ప్రూఫ్స్ దాదాపు పన్నెండు వేల మంది దగ్గర దుర్వినియోగం జరిగింది. అంటే ఆ పట్టాలు ఎవరికి ఇస్తారంటే ఇల్లు లేనిటువంటి నిరుపేదలకి వాళ్ళు నివాసం ఉండటానికి ఆ పట్టాలు ఇస్తారు. అలా కాకుండా పన్నెండు వేల మంది ధనికులకి అక్కడ పట్టాలు ఇచ్చారు. ఇదిగోండి, గవర్నమెంటు వారు పట్టా శాంక్షన్ చేసినటువంటి నెంబర్ కూడా ఇక్కడ ఉంది. ఇటు పక్కన వాళ్ళు ఇంతకు ముందు ఒంగోలు నియోజకవర్గంలో వాళ్ళ ఆస్తులు పన్నులు కడుతున్నటువంటి నెంబర్లు కూడా ఇటు ఉన్నాయి. ఈ ఐదు వందల మంది మాత్రమే మేము సీఎం గారికి ఇచ్చాం. ఎంక్వైరీ చేసిన తర్వాత పన్నెండు వేల ఎవరైతే పన్నెండు వేల మందికి అవినీతి జరిగిందో అక్కడ ఈ పన్నెండు వేల ధనికుల లిస్టు కూడా సీఎం గారికి ఇస్తామని చెప్పాం. ఎందుకంటే విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. మరి పేదలకు ఇవ్వాల్సినటువంటి దాంట్లో ధనికులకి ఏ విధంగా ఇచ్చారు? వాళ్ళ దగ్గర మీరు డబ్బు రూపంలో ఏమైనా వసూలు చేశారా? మరి ఎందుకు మీరు ఇవ్వాల్సి వచ్చిందనేది, ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఒక రాజకీయ పార్టీగా మేము ఈరోజు దీన్ని అడుగుతున్నాం. అలాగే మూడవది భూ కబ్జాలు. గతంలో భూ కబ్జాలు జరిగినాయి, చాలా జరిగినాయి. కానీ సిట్ వేసామన్నారు, అవి నకిలీ స్టాంపులు కూడా వెళ్ళినాయి. సరే, నకిలీ స్టాంపుల మీద బీజేపీ వాళ్ళకి ఫిర్యాదు చేశారు. కానీ మేము ఒకటే అడుగుతున్నాం, మంగమూరు రోడ్లో ఉన్నటువంటి బ్రాహ్మణుల స్థలంలో కబ్జా జరిగింది, మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగిందా? ఆ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇదే ఇష్యూ పెద్దదైతే ఆ రోజు సిఐడి కే ఎంక్వైరీ చేయడం జరిగింది. సిఐడి ఎంక్వైరీ చేసిన తర్వాత, సిబిసిఐడి ఎంక్వైరీ చేసిన తర్వాత మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మీరు బతిమిలాడుకొని ఆ కేసులో మీ అబ్బాయి మీరు ఇన్వాల్వ్మెంట్ ఉందని సిఐడి వారు తేల్చిన తర్వాత మీరు జగన్మోహన్ రెడ్డి గారిని బతిమిలాడుకొని ఆ కేసుని ఎటువంటి ఇది లేకుండా నీరు గార్చిన మాట వాస్తవమా కాదు. ఎందుకంటే ఈ క్రైమ్ ఇది ఇది సిబిసిఐడి ఆ రోజు ఇచ్చినట్టు ఈ ఫైల్ని తెప్పించిన ఈ ఫైల్లో ఎవరెవరు ముద్దాయిలు ఉండారో కూడా ఈరోజు పేర్లతో సహా బయటకు వస్తాయని కూడా మేము సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్తున్నాం. క్రైమ్ నెంబర్, ఈ ఫైల్ క్రైమ్ నెంబర్ కూడా ఐదు ఒకటి సున్నా ఆరు సి డాట్ ముప్పై ఒకటి by C I D two thousand twenty టూగా సిబిసిఐడి ఆ రోజు ఎంక్వైరీ చేశారు. మరి ఎంక్వైరీ ఫైల్ కనుక తీస్తే ఆ రోజు మీ ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి మీ పేర్లు కూడా వస్తాయన్నది వాస్తవం. అలాగే మున్సిపాలిటీ నాలుగో అంశం దేని మీద ఇచ్చామంటే మున్సిపాలిటీలో శానిటైజరీ విభాగం నుంచి ఇచ్చాం. ఎందుకంటే శానిటరీ శానిటరీ విభాగము ఆప్కాస్ గైడ్లైన్స్లో పనిచేయాల్సి ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎవరైతే ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉండారో వాళ్ళకి జనాభా నిష్పత్తి ప్రకారం ఇవ్వాల్సినటువంటి ఉద్యోగ ఉద్యోగాలు అలా ఏమీ ఇవ్వకుండా ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులు ఉండారో లేదు వాళ్ళ పుత్రరత్నానికి ప్రణీత్ రెడ్డికి స్నేహితులు ఉండారో వాళ్ళ ఇళ్లలో పనులు చేయటానికో వాళ్ళ కార్లు డ్రైవర్లుగానో ఉండటానికో ఇప్పటికి కూడా వాళ్ళు అలాగే ఉండారు. సుమారు నెలకి వాళ్ళ జీతాలు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ప్రజా నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. ఇది ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు. ఇది దీనికి బాధ్యతగా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈ రోజు కూడా శానిటరీ విభాగంలో ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేయట్లేదో కూడా ఎంక్వైరీ చేస్తే దీనిలో చాలామంది ఆగిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి డబ్బు ఎవరిది? వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల కారు డ్రైవర్లు గానో లేదా వాళ్ళ ఇంట్లో పనులు చేయడానికో కాదు కదా మున్సిపాలిటీ నుంచి డబ్బులు వస్తుంది. మున్సిపాలిటీ క్లీన్ పరి పరిశుభ్రతగా నగరాన్ని ఉంచడానికి, నగరంలో డివిజన్లో పని చేయడానికి వాళ్ళని ఉద్యోగాలు తీసుకుంటే ఈ విధంగా దుర్వినియోగం చేసిన మాట వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. దీని మీద ముఖ్యమంత్రి గారు ఎంక్వైరీ చేస్తానని చెప్పి సానుకూలంగా స్పందించారు. అతి త్వరలోనే దీని మీద ఎంక్వైరీ పడబోతుంది. ఏదైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కోరారో ఆయన కోరిక మేరకు మేము దగ్గరుండి ఎంక్వైరీ వేయటం జరుగుతుంది. ఇది రాజకీయంగా చేసినటువంటి ఇదైతే కాదు, దీన్ని అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రజల తరపున మాకు బాధ్యత ఉంది. ఆ బాధ్యతతోనే ఇన్ని అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఒక మాజీ శాసనసభ్యుడు, ఐదు సార్లు ఒంగోలులో గెలిచినటువంటి శాసనసభ్యుడు, ఆయన కోరిక మేరకే మేము ఎంక్వైరీ అడగటం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇలా వస్తున్న సంగతి నాకైతే తెలియదు. మా పార్టీ నుంచి నాకైతే ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదు.
ఆయన పార్టీలో పనిచేయడానికి వస్తే పార్టీలో ఎవరైనా రావచ్చు. సో అధ్యక్షులు వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము అందరం కూడా కట్టుబడతాం. కాకపోతే అవినీతి ఆరోపణలు ఉన్నాయి కాబట్టి దీని మీద అవినీతి మీద అయితే మేము ఎవరి మీదైనా పోరాడతాం. అది మా పార్టీ ఇంకొక పార్టీ అనేది మాకు ఉండదు. మేము ప్రజల పక్షాన నిలబడతాము. ఆయన కోరిక మేరకే ఎంక్వైరీ అడిగాము. పార్టీ మారతాడా లేదా అనేది పైన అధిష్టానం చూసుకునేది.
అప్పుడు మారితే అవినీతి మారడు కదా.
ఇప్పుడు పార్టీ మారారనుకోండి, అప్పుడు ఫెయిల్ అయినట్టేనా లేకపోతే?
ఆయన మారినా అవినీతి మీద మేము పోటీ చే పోరాడతాము. ఏదైతే మా దగ్గర విట్నెస్లు ఉన్నాయో ఆ విట్నెస్లన్నీ కూడా సబ్మిట్ చేస్తాము. నిన్న బాబు గారికి కూడా అదే చెప్పాము, ముఖ్యమంత్రి గారికి. ఆయన సానుకూలంగా స్పందించారు. పార్టీలోకి వస్తే ఒక రకంగా, పార్టీలోకి రాకపోతే ఇంకో రకంగా ఉండే ప్రసక్తి లేదు. ప్రజా సొమ్ము దుర్వినియోగం చేశారు, ప్రజా సొమ్ము దుర్వినియోగం చేశారు కాబట్టి ప్రజల పక్షాన జనసేన పార్టీ పోరాడిద్ది. జనసేన పార్టీ ప్రజలకు మాత్రమే అండగా ఉండిద్ది, ప్రజల పక్షానే నిలబడిద్ది. ఇది రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒకటవ తేదీ ఆదివారం గద్దలగుంటలో మెడికల్ క్యాంపు పవన్ కళ్యాణ్ గారి పేరు మీద జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది ఉదయం పదింటికి. దాని తర్వాత గద్దలగుంట ప్రాంతంలో చెట్లు నాటడం కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే రెండవ తేదీ ఆయన జన్మదినోత్సవం రెండో తేదీ కాబట్టి రెండు రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. రెండో తేదీ బ్లడ్ క్యాంపు చేస్తున్నాము. అది ముందుగా మున్సిపల్ హై స్కూల్ అనుకున్నాము. అయితే వర్షం పడుతుంది కాబట్టి ఆ రోజు ఏదైనా వర్షాలు ఉంటే సో ప్లేసు ఇంకో చాటికి మారుస్తున్నాం. ఆ ప్లేస్ ఇంకా ఐడెంటిఫై చేయలేదు. ఆ రోజు బ్లడ్ క్యాంపు బ్లడ్ క్యాంపు తర్వాత ఏదైతే ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమంలో వాలంటీర్లుగా ఎవరైతే ఎక్కువ మంది సభ్యులను చేర్పించారో వాళ్ళందరికీ కూడా పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళందరికీ సన్మానం చేయటం జరుగుతుంది. దాని తర్వాత నగరంలో ఆ పూల మొక్క మొక్కలు నాటే కార్యక్రమం, తర్వాత కర్నూలు రోడ్డు ఫ్లైఓవర్ కింద డొక్కా సీతమ్మ గారి పేరు మీద అన్నదాన కార్యక్రమం జ జరుపుతాం. మీద ఎన్ని క్యాంటీన్లు అయినా ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది పవన్ కళ్యాణ్ గారు బర్త్డే రోజు పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నది అటువంటి కార్యక్రమం. పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నుంచి వెళ్ళేటటువంటి ప్రోగ్రాం ఇది. అడిగామా అనేది అది మా ప్రెసిడెంట్ గారికి చెప్పాము. అది ప్రెసిడెంట్ గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకునేటటువంటి నిర్ణయం. కళ్యాణ్ గారు ఏ సరైన టైంలో ఏది ఆశించి బాధ్యత అప్పచెప్పినా దాన్ని స్వీకరించడానికి మేము ఎప్పుడు కూడా పార్టీకి విధేయులుగానే ఉంటాము. పవన్ కళ్యాణ్ గారు పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ జెండా పట్టుకునేటువంటి తిరిగేటటువంటి వ్యక్తులు. ఈరోజు ఎవరు పార్టీలోకి వచ్చినా రేపు అధికారం పోయిన తర్వాత వెళ్ళిపోతారేమో తెలియదు, కానీ జనసేన పార్టీ ఉన్నంత వరకు మేము జెండా పట్టుకొని జనసేన పార్టీలోనే ఉంటాము.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తీసుకునేటటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. అది కార్పొరేషన్ పదవా లేకపోతే ఇంకో పదవా అనేది కళ్యాణ్ గారి నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి అది మేము ఇదే ఇదే కావాలని చెప్తే వచ్చేది కాదు. అది క్రమశిక్షణ గల కార్యకర్తగా జనసేన పార్టీ జెండా పట్టుకొని పనిచేయడమే మాకు తెలుసు. దాంట్లో ఎటువంటి దాపరికాలు లేవు, ఏమీ ఆశించను కూడా ఆశించట్లేదు. మాకున్నటువంటి లక్ష్యం కళ్యాణ్ గారు ఆయన విధేయులుగా మేము పనిచేయటం. మా కళ్యాణ్ గారు అదే నేర్పించారు, అలాగే ఉంటాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.